నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ షాప్ ప్రాంతంలో ఇంట్లో పనిచేసే ఒక మహిళ, ప్రవాస మహిళ చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇక చనిపోయిన మహిళ విషయంలో సంచలన విషయాలు బయటికి వచ్చాయి. వివరాల్లోకి వెళితే కువైట్లోని హవల్లీ గవర్నరేట్ పరిధిలో కల షాబ్ ఆల్ బాహ్రీ ప్రాంతంలో ఒక విషాదకరణ ఘటన చోటు చేసుకుంది. ఒక అరబ్ ప్రవాసుడి యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఆసియా దేశానికి చెందిన మహిళా గృహ కార్మికురాలు అనుమానాస్పద స్థితిలో హత్యకు గురయ్యింది. స్థానిక అపార్ట్మెంట్లోని వంటగదిలో కిచెన్లో మనం చూసుకుంటే పని మనిషి మృతదేహం పడి ఉండటాన్ని గమనించిన ఇంటి యజమాని వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. హవల్లీ గవర్నరేట్ భద్రతా అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించగా ఆమె శరీరం పైన తీవ్రమైన గాయాలు, వాతలు మరియు ఎముకలు విరిగిన గుర్తులు కనిపించాయి. ప్రాథమిక విచారణలో ఆమె పైన తీవ్ర స్థాయిలో దాడి జరిగినట్లు పోలీసులు గుర్తించారు. అలాగే పోలీసులు ఇంటి యజమాని భార్యను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మొదట తాను తన బిడ్డను పని మనిషి కొట్టినందుకే ఆమెను కొద్దిగా మందలించానని చెప్పి ఆ యొక్క యజమానురాలు తెలిపింది. అయితే పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో ఆమెను తానే కొట్టి చంపినట్లు సదరు మహిళ నేరాన్ని అంగీకరించింది. ప్రస్తుతానికి నిందితురాలిని అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నా బిడ్డను పని మనిషి కొట్టిందని చెప్పేసి అందువల్లే నేను ఆమెను కొట్టి చంపినట్లయితే ఆ యొక్క మహిళ నేరాన్ని అంగీకరించింది. కాబట్టి కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్న మహిళలు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఆ యొక్క ఇంటి యజమాని మనం చూసుకుంటే ఆమె సహజంగా మరణించిందని చెప్పేసి కేసు అయితే పోలీసులకు తెలియజేయడం జరిగింది. పోలీసులు వచ్చిన తర్వాత, ఫోరెన్సిక్ నిపుణులు వచ్చిన తర్వాత, వైద్య సిబ్బంది వచ్చిన తర్వాత ఆమె సహజ మరణం కాదు, ఎవరో కొట్టి చంపారు, హత్య చేశారని తెలియడంతో ఆ యొక్క ఇంటి యజమానురాలిని ప్రశ్నించగా ఈ యొక్క నిజాలైతే బయటికి రావడం జరిగిందనమాట. అలాగే చనిపోయిన మహిళ ఆసియా దేశానికి చెందిన మహిళని చెప్పారు. ఆమె ఇండియా మహిళ కావచ్చు, నేపాల్ మహిళ కావచ్చు, శ్రీలంక మహిళ కావచ్చు, బంగ్లాదేశ్ మహిళ కావచ్చు, ఫిలిప్పీన్ మహిళ కావచ్చు. ఆమెకు సంబంధించిన వివరాలు అయితే వెల్లడించలేదన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.